హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు స్పెషల్ వీడియో కరివేపాకు కారం పులుసు. ఇది Tamil Nadu special recipe. ఈ పులుసు చాలా కమ్మగా, తీయగా, కారంగా, పుల్లగా, కొంచెం చేదుగా కూడా ఉంటుందండి. చెప్పాలి అంటే షడ్ రుచులు ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ కరివేపాకు ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో మన హెల్త్ కూడా చాలా మంచిది. మోస్ట్ కామన్గా కరివేపాకు అందరూ పక్కకు తీసి పెట్టేస్తారు, అసలు తినరు. కానీ ఈ కరివేపాకు కారం పులుసు ట్రై చేయండి, ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా తినేస్తారు. సరే, లేట్ చేయకుండా కరివేపాకు కారం పులుసు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా చేయాలి, ఆ ప్రాసెస్ అయితే చూసేద్దాము. మీరు మాత్రం వీడియోని స్కిప్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే కరివేపాకు అండి. కరివేపాకు అయితే నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. తర్వాత తెల్లగడ్డలు, కొత్తిమీర, బెల్లము, చింతపండు, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, కారం మీ కారం తగినట్టు వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాను. తర్వాత ఒక టూ టొమాటోస్ కట్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్లో అయితే నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్లో అయితే మనం ఫస్ట్ గార్లిక్ వేసేసుకుందామండి. తెల్లగడ్డలు అయితే నేను ఎక్కువగా వేసుకుంటున్నానండి. ఈ తెల్లగడ్డల వల్ల టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. మీకు కావాలంటే కొంచెం తెల్లగడ్డలు అయితే తగ్గించుకోండి. దాంతోపాటు నేను ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకున్నాను. సో ఈ రెండు మనము కొంచెం ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకుందాము. ఈ పులుసు అనేది ఎస్పెషల్లీ వింటర్స్లో చాలా మంచిదండి. మామూలుగా అయితే మనము వింటర్స్లో చల్ల చల్లగా ఉంటుంది కదా, సో మన బాడీ హీట్ని కూడా కొంచెం పెంచుతుంది కరివేపాకు అనేది. డెఫినెట్గా మీరైతే ఈ వింటర్స్లో ఈ పులుసునైతే ట్రై చేయండి. మనకి ఎక్కువ హెయిర్ ఫాల్ ఉన్నా కూడా కరివేపాకు అనేది చాలా మంచిది మన హెయిర్కి. సో మనం రెగ్యులర్గా కరివేపాకు, పచ్చి కరివేపాకు తినాలంటే చాలామంది తినరు కదా. సో ఇలా ట్రై చేయండి కరివేపాకు పులుసుని. డెఫినెట్గా మన హెయిర్ ఫాల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇలా తెల్లగడ్డలు కరివేపాకు వేయించుకునే లోపల వీడియో ఎక్కడి దాకా వచ్చారంటే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం విజిట్ అయితే నా కంటెంట్ కానీ మీకు నచ్చితే తప్పక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకోవాలి.
ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్లో వచ్చి ఈ కరివేపాకు తెల్లగడ్డల్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. కొంచెం చల్లారనిస్తామండి. ఇప్పుడు అదే ప్యాన్లో నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసాను. ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుందాము. తర్వాత ఆవాలు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాము. ఎస్పెషల్లీ పిల్లలు అయితే కరివేపాకునైతే పక్కకు తీసి పెట్టేస్తారండి. ఎంత మంచిది అని చెప్పినా కూడా తినరు. సో పిల్లలకి మీరు కరివేపాకు అనేది తినిపించాలి అని అనుకుంటే ఇలా పులుసు అయితే తప్పక మీరు ట్రై చేయాల్సిందే. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకుందాము ఆనియన్స్. కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ అయితే మనం ఇప్పుడు టొమాటోస్ యాడ్ చేసేసుకుందాము. ఒక టూ టొమాటోస్ నేను కట్ చేసుకున్నాను ఇలాగే సన్నగా. సో నేను టూ టొమాటోస్ కూడా యాడ్ చేసేసానండి. కొంచెం టొమాటోస్ మగ్గేదాకా వేయించుకుందాము. చూడండి, టొమాటోస్ బాగా మగ్గుతున్నాయి, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్లో కరివేపాకు తెల్లగడ్డలు వేసుకున్నాం కదండి, ఇలా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. చూడండి, ఇలా పేస్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము టొమాటోస్ కూడా బాగా మగ్గిపోయాయి కదా, ధనియాల పొడి యాడ్ చేసేసుకుందామండి. ధనియాల పొడి అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కారం యాడ్ చేసేసుకుందాం. కారం అయితే స్పైసీనెస్ మీకు తగినట్టు వేసుకోండి. సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. తర్వాత పసుపు యాడ్ చేసుకుందాము. సో ఇవన్నీ బాగా మనం మిక్స్ చేసేసుకుందాం ఒకసారి. పులుసు అనేది మామూలుగా పుల్లగా కారంగా ఉంటేనే బాగుంటుందండి. సో దానికి తగినట్టు మీరు పులుపు కారం అయితే అడ్జస్ట్ చేసేసుకోండి. మేమైతే స్పైసీగా తింటాము, సో నేనైతే కారం ఎక్కువే వేసుకుంటాను. సో మీకు తగినట్టు కారము వేసుకోండి. ఇలా కొంచెం మనము మసాలాలన్నీ బాగా వేయించుకున్నాక వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక one glass of water add చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత నేను చింతపండు రసం యాడ్ చేసేసుకుంటున్నాను. పులుపు అనేది మీకు తగినట్టు వేసుకోండి. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు యాడ్ చేశాను. తర్వాత మనం కరివేపాకు తెల్లగడ్డలు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి. పులుసు అనేది బాగా బాయిల్ అవ్వాలండి. ఆ కరివేపాకు తెల్లగడ్డల ఫ్లేవర్ అనేది మనకి పులుసులోకి బాగా పడుతుంది. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది మనం బాగా బాయిల్ చేయాలి. తర్వాత లాస్ట్లో నేను బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం అనేది ఆప్షనల్ అండి, కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చేదాకా మీరు పులుసునైతే బాయిల్ చేసుకోవాలి. కొంచెం థిక్నెస్ వస్తుంది. ఆ థిక్నెస్ వచ్చేదాకా పులుసునైతే బాయిల్ చేసుకోవాలి. ఈ స్టేజ్కి వస్తే మనకి పులుసు రెడీ అయిపోయినట్టు. కరివేపాకు కారం పులుసు రెడీ అండి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. ఎస్పెషలీ వింటర్ సీజన్లో తప్పక ట్రై చేయాల్సిన పులుసు ఇది.
మామూలుగా వింటర్స్లో త్రీ టు ఫోర్ డేస్ నిలువ ఉండే పులుసు అండి. మీరు ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే వన్ వీక్ పాటు తప్పక ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఈ కరివేపాకు కారం పులుసుని ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.